సమయము పోనీయక,
సమయము పోనివ్వక,
సద్వినియోగం చేసుకొనుచు, సంఘమునకు వెలుపటి వారి ఎడల,
సద్వినియోగం చేసుకొనుచు, సంఘమునకు వెలుపటి వారి ఎడల
జ్ఞానము కలిగి నడుచుకొనుడి.
జ్ఞానము కలిగి నడుచుకొనుడి. మనకి సమయం పోనీయక అనే సాంగ్ ఒకటి ఉంది, తెలుసా మీ అందరికీ? పాట ఉంది, ఎంతమందికి వచ్చు? నాతో కలిసి ఎంతమంది పాడతారు?
All members.
Start చేస్తారా?
సమయము పోనీయక
సిద్ధపడుమా సంగమా, సమయము పోనీయక సిద్ధపడుమా సంగమా. సిద్ధులలో నూనెను సిద్ధముగా చేసుకో, సిద్ధులలో నూనెను సిద్ధముగా చేసుకో. రారాజు రానయ్యున్నాడు, వేగమే తీసుకెళ్తాడు. రారాజు రానయ్యున్నాడు, వేగమే తీసుకెళ్తాడు. సమయము పోనీయక సిద్ధపడుమా సంగమా, సమయము పోనీయక సిద్ధపడుమా సంగమా. కాలం బహు కొంచెమేగా నీకై ప్రభు వెచెనుగా, జాగు చేసెనేమో నీకోసమే. కాలం బహు కొంచెమేగా నీకై ప్రభు వెచెనుగా, జాగు చేసెనేమో నీకోసమే. సిద్ధమేనా ఇకనైనా సంధింప యేసు రాజుని త్వరపడవా, సమయము పోనీయక సిద్ధపడుమా సంగమా, సమయము పోనీయక సిద్ధపడుమా సంగమా. యేసు వచ్చు వేళకై వేచి నీవు ప్రార్థించి పరిశుద్ధముగా నిలిచెదవా. యేసు వచ్చు వేళకై వేచి నీవు ప్రార్థించి పరిశుద్ధముగా నిలిచెదవా. సిద్ధమేనా ఇకనైనా సంధింప యేసు రాజుని త్వరపడవా, సమయము పోనీయక సిద్ధపడుమా సంగమా, సమయము పోనీయక సిద్ధపడుమా సంగమా. సిద్ధలలో నూనెను సిద్ధముగా చేసుకో, సిద్ధలలో నూనెను సిద్ధముగా చేసుకో. రారాజు రానయ్యున్నాడు, వేగమే తీసుకెళ్తాడు. రారాజు రానయ్యున్నాడు, వేగమే తీసుకెళ్తాడు. సమయము పోనీయక సిద్ధపడు మా సంగమా.
హల్లెలూయా. మీరు నాతో పాటు ఎవరు పాడలేదు.
I hate you.
నేను అందుకే ముందే అడిగా వచ్చా అని.
అందరూ
మీకు కొన్ని ప్రశ్నలు వేస్తాను, వాటికి సమాధానం చెప్తారా? చెప్తారా లేదా? ఈ సంవత్సరంలో ఎన్ని రోజులు ఉపవాసం ఉన్నారు?
మొదటి ప్రశ్న.
అసలు ఉన్నారా లేదా? ఎన్ని రోజులు?
నెలకు 4
ఎన్ని గంటలు ఉన్నారు?
12 గంటల కాడ నుంచి 2 వరకు.
ఎంత సమయం ప్రార్థన చేశారు?
గంట.
ఎంత సమయం బైబిల్ చదివారు?
No answer.
ఎన్ని కేజీలు తెచ్చుకున్నారు?
అసలు
మనం సమయాన్ని పోగొట్టుకోకూడదు, సమయాన్ని దాచుకోవాలి. మనం సమయం అన్నిటికీ పోగొట్టుకుంటున్నాం. అంటే వస్తువులకి, లేకపోతే ఏదైనా కొనుక్కోవడానికి, డబ్బు తీసుకోవడానికి, దాచుకోవడానికి, అన్నిటికీ దాచుకుంటున్నాం. కానీ సమయాన్ని అవసరమైన వాటికి వాడట్లేదు. మనం అవసరమైన అంటే బైబిల్ చదవటం, ప్రార్థన చేయటం, అంతేనా? మరి ఇప్పుడు నూతన సంవత్సరంలోకి ప్రవేశించడానికి కొన్ని క్షణాలు, గంటలు మాత్రమే ఉన్నాయి. మనం ఎలా ప్రవేశించాలి? మంచి మనసుతో ప్రవేశించాలా, లేకపోతే ఇప్పుడున్న మనసులో అయినా? ఎంతమంది ప్రవేశిస్తారు మంచి మనసుతో? మంచి మనసు అంటే ఎలా ఉండాలి?
మంచిది ఇప్పుడేగా ఒరే లే కొట్టండి.
రోమపత్రిక 13వ అధ్యాయం 12వ వచనం.
రాత్రి చాలా గడిచి
రాత్రి చాలా గడిచి
పగలు సమీపముగా ఉన్నది గనుక మనము
పగలు సమీపముగా ఉన్నది గనుక
కదా రోమా.
అంధకార క్రియలను విసర్జించి
అంధకార క్రియలను విసర్జించి
తేజస్ సంబంధమైన
తేజస్ సంబంధమైన
యుద్ధోపకరణములు
యుద్ధోపకరణములను ధరించుకొందుము.
ధరించుకొందుము. ఇంకా చదవాలి.
అంధకార క్రియలు అంటే చీకటి క్రియలు తెలుసా? చీకటి అంటే దేనికి గుర్తు?
సాతానుకి.
సాతాను. అంటే ఇప్పుడు మనం అంధకార క్రియలు అంటే నూతన సంవత్సరంలోకి వెళ్ళేటప్పుడు కూడా అంధకార క్రియలతోనే వెళ్తారా, లేకపోతే మంచి మనసు కలిగి వెళ్తారా?
మంచి మనసు కలిగి పోవాలి.